ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్యేను చంపేందుకు హత్య, తీవ్ర ఆందోళన నాయకులు సీఎం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటన్నది మనం వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇక రాజకీయం రసవత్తంగా మారుతుంది. ఏపీలో ప్రభుత్వ మార్పిడితో వరుస రాజకీయాలు వివాదం అయితే చోటు చేసుకుంటున్నాయి. ఇక ఇప్పటికే వైసీపీ నేతలు విజయసాయి రెడ్డి, దువ్వాడ శ్రీనివాస్ వ్యక్తిగత విషయాలతో వార్తల్లో నిలుస్తుంటే, తాజాగా అనంతపురం తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దిరెడ్డి తనను చంపేందుకు కుట్ర జరుగుతుందంటూ సంచలన కామెంట్లు అయితే చేశాడు. ఈ మేరకు మంగళవారం టీడీపీ వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధం దాడులకు దారితీసింది. హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో మూడు నెలల తర్వాత కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్ళగా కేతిరెడ్డి ఇంటిపైన పలువురు దాడికి యత్నించారు. వైఎస్ఆర్సీపీ నేత కంది గోపుల మురళి ఇంటికి నిప్పంటించారు, వాహనాలు ధ్వంసం చేశారు. దీంతో తాడిపత్రి వాతావరణం రణరంగంగా మారగా భారీగా పోలీసులు బలగాలు అయితే మోహరించాయి. ఈ క్రమంలో మీడియాతో మాట్లాడిన కేతిరెడ్డి జేసీ ప్రభాకర్ రెడ్డిపై సంచలన ఆరోపణలు చేశారు. పక్కా ప్లాన్ ప్రకారమే నన్ను చంపేందుకు జేసీ ప్రభాకర్ ప్రయత్నిస్తున్నారని, నేను తాడిపత్రికి రాకూడదని దౌర్జన్యం చేస్తున్నారని, జిల్లాలో ఆయనకు రాజకీయంగా అడ్డొస్తారనే భయంతో దాడులు చేస్తున్నారు. మా అన్నను కూడా గతంలో ఇలానే హత్య చేసి చంపేశారని, నన్ను తాడిపత్రి రాకుండా ఎవరూ అడ్డుకోలేరు, నా ఊపిరి ఉన్నంత వరకు తాడిపత్రిలో ఉంటాను, ఎస్పీ అనుమతితోనే తాడిపత్రికి వచ్చానంటూ ఆందోళన అయితే వ్యక్తం చేశారనమాట. మొత్తానికి సంచలన వ్యాఖ్యలు చేయడంతో రాష్ట్రంలో ఒకసారిగా రాజకీయం ఇటు అదేవిధంగా రాష్ట్రం ఒక్కసారిగా ఉలిక్కిపడింది అంటున్నారు రాజకీయ.